హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక కొత్త పథకాన్ని లాంచ్ చేయడానికి నిర్ణయించుకోవడం అయితే జరిగింది. సర్పంచ్ ఎన్నికల కంటే ముందే ఈ యొక్క మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. నెలకి 2500 రూపాయలని ప్రతి మహిళ ఖాతాలో జమ చేసేటటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతలు రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఏమేం అర్హతలు ఉండాలి, ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి అనేటటువంటి పూర్తి వివరాలనైతే నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క 2500 రూపాయలు జమ అవుతాయి అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అది నిజమా అబద్ధమా అనేటటువంటి విషయాన్ని కూడా నేనైతే చెప్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరింత సమాచారం కోసం డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇవ్వడం జరిగింది, దాన్ని క్లిక్ చేసి మీరు మరింత మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించిన సమాచారాన్ని పొందవచ్చు. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలనైతే ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలలో ఒకటైనటువంటి మహాలక్ష్మి గ్యారంటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా 3 హామీలైతే ఉన్నాయి. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ని ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది నెరవేర్చడం కూడా జరిగింది. అర్హులైనటువంటి మహిళలకి ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం కల్పిస్తాము అని చెప్పేసి అది కూడా నెరవేర్చడం జరిగింది. ఇప్పుడు మిగిలిన ఒకే ఒక్క పథకం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి, అర్హులైనటువంటి మహిళా సోదరీమణులకి వారి యొక్క బ్యాంక్ ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల జమ చేసేటటువంటి ఈ యొక్క పథకం అయితే మిగిలి ఉంది. ఈ పథకాన్ని సర్పంచ్ ఎలక్షన్స్ కంటే ముందే భర్తీ చేయాలి, ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ కింది అర్హతలని రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఒకసారి అర్హతలు మనం చూసుకున్నట్టయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించిన అర్హతలు ముఖ్యంగా మహిళలు తెలంగాణ రాష్ట్ర నివాసితులై ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వారికైతే ఈ పథకం వర్తించదు. అక్కడ వారై ఇక్కడ నివసించినా కూడా ఈ పథకం అయితే వర్తించడం జరగదు. రేషన్ కార్డు కలిగిన వారు మాత్రమే అర్హులు. తెల్ల రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉన్నటువంటి వారికే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కుటుంబంలో ఒకరికి మాత్రమే అవకాశం, అంటే ఒక రేషన్ కార్డుకి ఒకరికి మాత్రమే అవకాశం అనేది ఇస్తారు. ఇద్దరుంటే ఇద్దరికైతే ఇచ్చేటటువంటి అవకాశం లేదు. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నవారు, ట్యాక్స్ కడుతున్న వారు ఈ పథకానికి సంబంధించి అనర్హులుగా ఉంటారు. ఇక్కడ కుటుంబ సంవత్సర ఆదాయము రూరల్లో 1,50,000 రూపాయల లోపు ఉండాలి. అదే పట్టణ ప్రాంతాలలో 2 లక్షల వరకు, అంటే ఆ లోపు ఉన్నటువంటి వారికైతే ఈ యొక్క పథకాన్ని వర్తించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మహాలక్ష్మి స్కీమ్ అప్లై చేసుకోవడానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ని ఒకసారి కనుక చూసినట్టయితే మనకి ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. ఎవరైతే మహిళ అప్లై చేసుకుంటారో వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు ఉండాలి. అదేవిధంగా వారికి తెల్ల రేషన్ కార్డునైతే కలిగి ఉండాలి. బ్యాంక్ ఖాతా వివరాలు మీకు ఏ బ్యాంక్ అయినా కూడా పర్లేదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక రూమర్ అనేది స్ప్రెడ్ అవుతుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ 2500 రూపాయలు జమ అవుతాయి అని చెప్పేసి రూమర్ స్ప్రెడ్ అవ్వడం వల్ల పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ అయితే చాలామంది తీసుకుంటున్నారు. సో అలాంటిది ఏమీ లేదు. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా ఈ పథకానికి మీరైతే అర్హులుగానే ఉంటారు. సో ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది మీ దగ్గర ఉండాలి. అదేవిధంగా భర్త యొక్క ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రాలు, గ్యాస్ కనెక్షన్ పత్రం, మీకు గ్యాస్ కనెక్షన్ ఉంటే ఆ పత్రం జత చేయాలి, లేకపోతే అవసరం లేదు. ఇక అప్లికేషన్ చేసేటటువంటి విధానం ప్రస్తుతానికైతే ఇంకా వెబ్సైట్ కానివ్వండి, అప్లికేషన్ ప్రాసెస్ కానివ్వండి స్టార్ట్ అయితే అవ్వలేదు. కాకపోతే ఏ రకంగా ఉండేటటువంటి అవకాశం ఉంది అంటే గ్రామ సభలు అనేది నిర్వహించి ఈ యొక్క అర్హుల దగ్గర నుండి మళ్ళీ అప్లికేషన్స్ తీసుకోవడం ఒక పద్ధతి. రెండవది మీ సేవ, ప్రజాపాలన ఇలాంటి అప్లికేషన్స్ ద్వారా అయితే ఈ యొక్క మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించినటువంటి దరఖాస్తులను తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే మనం గతంలోనే ప్రజాపాలనలో భాగంగా ఈ స్కీమ్కి సంబంధించి కూడా టిక్ మార్క్ అయితే చేయడం జరిగింది. ఆ ఓల్డ్ అదే డాటా తీసుకొని కొత్తగా ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోవాలి అనుకుంటే వారి వద్ద నుండి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకునేటటువంటి పరిస్థితి అయితే మనకి కనిపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా ప్రతి మహిళకి 2500 రూపాయలని క్రెడిట్ చేసేటటువంటి పథకం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీ వరకు రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.